నమస్కారం. నిన్న మన ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే సార్ గారికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పిఎస్సి అంచనాల కమిటీ సభ్యులుగా మన గౌరవ స్పీకర్ గారు నియమించడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ఎమ్మెల్యే గారిని గుర్తించి, ఎందుకోసమంటే గత పదకొండు రోజుల అసెంబ్లీ సమావేశాలు మరి వరుస ప్రతిరోజు మన ఆదోని సమస్యలపైన, అనేక సమస్యలపైన, రైతాంగ సమస్యలపైన అయితేనేమి, నిరుద్యోగుల సమస్యలపైన అయితేనేమి, అలాగే ముఖ్యంగా మైనార్టీ మరి వారి సమస్యల గురించి కానీ, ముస్లిం మైనార్టీ సమస్యల గురించి కానీ అసెంబ్లీలో ప్రస్తావించడం, అలా చెప్పుకుంటూ పోతే అనుక్షణం మన ఆదోని నియోజకవర్గాన్ని ఏ విధంగా అయినా సరే అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారి సంకల్పం. అదే వేలోనే ముందుకెళ్తున్నాడు కాబట్టి మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పందించి మన నియోజకవర్గానికి అధిక నిధులు ఇస్తారని చెప్పేసి మేము మేము భావిస్తున్నాం. ప్రజలు కానీ గౌరవ ఎమ్మెల్యే గారి పైన విశ్వాసం, నమ్మకం ఉంది. విజనున్న వ్యక్తికి ఈరోజు ఓట్లు వేసినారు కాబట్టి అసెంబ్లీలో మన పక్షాన మరి నియోజకవర్గంలో ఉంటే ప్రజల కోసం ఇక్కడ సమయం కేటాయించి మరి ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడడం, ప్రజా సమస్యలు పరిష్కరించడం, అలాగే మరి మరి ఆయన రాష్ట్ర పర్యటన ఉంటే మన నియోజకవర్గానికి ఏ విధంగా నిధులు తెచ్చుకోవాలి, ప్రజల సమస్యలు ఏ విధంగా పరిష్కరించుకోవాలనేది మరి ఆ కోణంలో మరి వారు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మరి ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారికి భారతీయ జనతా పార్టీ నాయకులుగా, ఎన్డీఏ కూటమి నాయకులుగా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మా ఏదైతే కార్యకర్తలను కాపాడుకునే విషయంలో అయితేనేమి మరి అన్ని విషయాల్లో గౌరవ ఎమ్మెల్యే గారు ముందున్నారు. మరి ఆధునిక ప్రజలు కానీ మన గౌరవ ఎమ్మెల్యే గారికి మద్దతు ఇస్తున్నారు కాబట్టి ఈ విధంగా భవిష్యత్తులో ముందుకెళ్లాలని పాలకులు ఆదోని నియోజకవర్గం మళ్ళీ ప్రజలు అవకాశం ఇచ్చినప్పటికీ మన అసెంబ్లీలో ఏ రోజు కానీ మరి ఆదోని నియోజకవర్గ సమస్యలపైన, ఇక్కడున్న పేద ప్రజలపైన వారి యొక్క ఆకాంక్షల గురించి ఏ రోజు అసెంబ్లీలో మాట్లాడిన దాఖలు లేదు. ఆ రెండు నంబర్లు గతంలో ఏ రోజు ప్రజల పక్షాన లేని సందర్భం. మరి ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే గారు మరి ఈరోజు అసెంబ్లీలో మరి మాట్లాడుతుంటే మన నియోజకవర్గ ప్రజలు చాలా గర్వపడుతున్నారు, సంతోషిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆదోని అనే ఒక కాన్సెప్ట్ను ఈరోజు ఎమ్మెల్యే గారు మరొకసారి లేవనెత్తిన పరిస్థితి. ఈరోజు భారతీయ జనతా పార్టీలో అయితేనేమి, మరి ఎన్డీఏ కూటమిలో అయితేనేమి ఆదోనికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చినారంటే మన ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారి వారి యొక్క ముందు ఆలోచన, చొరవతో విజన్ ఉన్న ఎమ్మెల్యేగా మేము భావిస్తున్నాము. ప్రజలు కానీ ఇదే విశ్వసిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గతంలో మరి పది సంవత్సరాలుగా శాసనసభ్యులుగా ఉన్న వ్యక్తులు మరి గతంలో రూరల్ ప్రాంతంలో మరి నలభై రెండు నలభై మూడు గ్రామాల ప్ర ప్రజలకు కనీసం నీటి సౌకర్యం కల్పించలేని వైనం ఈరోజు ఎమ్మెల్యే గారి పైన వైసీపీ నాయకులు ఏ విధంగానే ప్రజల్లోన ఒక ఆ తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు మాత్రం ఎక్కడ స్పష్టంగా ప్రజలకి మన ఎమ్మెల్యే గారి పైన ఒక నమ్మకం ఉంది. ఏ విధంగా అయినా సరే ఆయనకున్న సమయంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఆదోని అభివృద్ధి చేసి చూపిస్తాడని చెప్పేసి ప్రజల్లో బలంగా ఒక నమ్మకం ఏర్పడింది. కానీ వైసీపీ నాయకులు ఒక తప్పుడు ప్రచారం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఏమాత్రం నమ్మటం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి స్టెప్ బై స్టెప్ అంటే ఒకటి అయిపోయిన తర్వాత అభివృద్ధి చేసి మన గ్రామ అన్ని గ్రామాల ప్రజలకు, ఆదోని టౌన్ ప్రజలకు మంచి జరుగుతుందని చెప్పేసి మా భారతీయ జనతా పార్టీగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల మరి రిజల్ట్ మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీని ప్రజలు ఏ విధంగా మరి ఆదరిస్తారనేది ఈరోజు రిజల్ట్తో స్పష్టమైంది. కాబట్టి ఈ కాంగ్రెస్ కుహనా శక్తులు మరి భారతీయ జనతా పార్టీని కానీ మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పైన కానీ చేస్తున్న విమర్శలను ఈరోజు పూర్తిగా ప్రజలు ఇచ్చిన తీర్పుతో మరి ఆమె దూరంలో మరి దూరం ఉన్న సందర్భం. కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడు ఎన్ని ఎలక్షన్లు జరిగినా మళ్ళీ రాబోయే ఫ్యూచర్లో కానీ భారతీయ జనతా పార్టీని ఆదరిస్తారు. ఎన్డీఏ కూటమిని దేశవ్యాప్తంగా ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి ఈరోజు మరి అన్ని సీట్లు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది మాకు. గత వైసీపీ పాలనలో మన ప్రీతం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జల్ జీవన్ మిషన్ కింద మన నియోజకవర్గానికి మరి కోట్లాది రూపాయలు నిధులిస్తే అప్పటి వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఆ నిధులను పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేయడం ద్వారా ఈరోజు గ్రామాల్లో, ఆదోని రూరల్ గ్రామాల్లో మరి ఇంటింటికి కుళాయి పథకం ఆగిపోయిన సందర్భం. నరేంద్ర మోదీ గారు వైపు పేద ప్రజల కోసం మంచి చేయాలని నిధులిస్తే ఆ విషయంలో కానీ మరి అప్పటి ఎమ్మెల్యే గారు, అప్పటి వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం ద్వారా ఈరోజు ఈరోజు గ్రామాల్లో మాకు జల్ జీవన్ మిషన్ కింద తాగడానికి ప్రతి ఇంటికి కుళాయి లేని సందర్భం. ఖచ్చితంగా మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఈరోజు ఆ నిర్లక్ష్యం వల్లే మనకి ఈరోజు ఇబ్బంది ఉంది. మన ఎమ్మెల్యే గారు కానీ మన అసెంబ్లీలో స్పష్టంగా మరి జల్ జీవన్ మిషన్కి నిధులు ఇవ్వాలా, జల్ జీవన్ మిషన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అడిగినారు. ఆ సందర్భంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు బి ఉషారాజు, బీజేపీ పార్టీ మండల నాయకులు, ఆదోని.
అందరికి నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా నమస్కారము. ఈ బీజేపీ నాయకులు కూడా మాకి అందరికి నమస్కారము. మరి మన ఆదోని నియోజకవర్గ అభివృద్ధి గురించి మన శాసనసభ్యుడు పార్థసారథి గారు ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ ఆదోని అభివృద్ధిని గురించి పదకొండు రోజులు అసెంబ్లీ జరిగితే పదకొండు రోజులు కూడా నిత్యము మన రాష్ట్రానికి ఏం కావాలి, ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఏం కావాలనే విధానం మీద మాట్లాడాడు. మాకు చాలా సంతోషము. మరి ముఖ్యంగా ఒక్క మండలమే పెద్ద మండలం కాబట్టి ఒకే మండలం ఉండేది.
మరి ఈరోజు నలభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. నలభై నాలుగు గ్రామాలని ఒక నాలుగు మండలాలుగా విభజిస్తే అభివృద్ధి సంక్షేమము కొనసాగుతుందని చెప్పి ఆయన దాన్ని మాట్లాడాడు. మరి ఆదోని ఒక్క మండలం ఉండేదానికి ప్రతి మండలానికి ఎనిమిది కోట్లు పది కోట్లు వస్తే మరి ఈ ఆదోని మండలానికి రెండు కోట్లే వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని నాలుగు మండలాలు విభజించండి అని చెప్పి అసెంబ్లీలో లేవనెత్తి మాట్లాడిన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు అంత ఎంత అవగాహన ఉంది మాట్లాడతాడంటే, ఆదోని ప్రజల పట్ల ఎంతో అవగాహన పెట్టి ఆదోని ప్రజలని డెవలప్ చేయాలని, గ్రామాన్ని గ్రామాల వైడ్గా అభివృద్ధి జరగాల, సంక్షేమం జరగాల, రోజు రోడ్లు జరగాల, మంచి చెడ్డ అన్నీ బాగుండాలనే ఆలోచన విధానంతో ఆయన అసెంబ్లీలో అంత చక్కగా మాట్లాడాడని చెప్పి ప్రజలందరూ కూడా వీడియో చేసిన వీడియో చూసిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడి, ఇటువంటి ఎమ్మెల్యే ఇన్ని రోజులు ఈ గతంలో ఎవరు ఎమ్మెల్యేలు చాలా మంది ఎమ్మెల్యేలు అయ్యారు, అసెంబ్లీకి పోయి కృషిని వచ్చే వాళ్ళే కానీ ఆదోని అభివృద్ధిని గురించి లేవనెత్తి మాట్లాడిన వ్యక్తులు ఎవరూ లేరు. కానీ ఈ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత నిత్యము ఆదోని నియోజకవర్గ ప్రజల గురించి ఆలోచన చేసే విధానం ఆయనకుంది కాబట్టి మరి ఆయన్ని మరీ మరీ కూడా వచ్చే ఎన్నికల్లో కూడా అతన్ని గెలిపించుకొని మంత్రిగా చేయాలన్న ఆలోచన ప్రజల్లో అవగాహన వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఈడియో చూస్తారు, సెల్ ఫోన్ చూస్తారు కాబట్టి అందరికీ అవగాహన కలిగింది. ఎవరు ఏం మాట్లాడారు, ఇంతకుముందు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తారన్న ఆలోచన అందరికి ప్రతి ఒక్కరిలో ఉంది. కాబట్టి మరి ఆదోని ప్రజలని ముందుకు నడిపించాలన్న ఆలోచన ఉంది. ఈ ఆదోని ప్రజలు కూడా ఆయన్ని ముందుకు నడిపించాలా, మంత్రిగా చూడాలనే ఆలోచన అందరికీ ఉంది. కాబట్టి ఇట్లా మాట్లాడినందుకు ప్రతి ఒక్కరు ఆదోనికి ప్రజలు సంతోషపడతారని చెప్పి మనం చేసుకుంటూ ఆయనకి మొన్న మరీ మాట్లాడుతూ ఆయనకు ఒక పెద్ద పదవి ఇచ్చారు. దానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకా ముందు ముందు మంచి మంత్రి పదవి ఇస్తే కూడా చాలా సంతోషపడే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. ఆయనకు మంత్రి ఇస్తే కూడా మా ఆదోని డెవలప్ అవుతుందనే ఆలోచనతో మేమందరూ ఉన్నాం. నా పేరు బి రాజు, మాజీ సర్పంచ్, బీజేపీ నాయకులు.